ఇంకోసారి రిపీట్ అయితే నువ్వు ఏమన్నా చేసుకున్నాను.
అర్థమైందిగా?
ఓకే, ఆ డిగ్రీకి ఇచ్చాం, అర్థం కాకుండా ఇంకేముంది?
మళ్ళీ చెప్పు.
అక్క.
మళ్ళీ చెప్పు, ఏమన్నావు?
నాకు మొత్తము ఇదైపోయింది అక్క. నాకు ఈ యూట్యూబ్ కూడా నేను వాడా, సరేనా? నాకు మొత్తం ఇదైపోతుంది, సరేనా?
ప్రపంచంలో కనిపించే అమ్మాయిలందరూ నీకేమవుతారు?
అక్క చెల్లెళ్ళు అమ్మతో సమానం, ఓకేనా?
నీ ఏజ్ ఎంత?
25 ఉంటుంది.
25. నీలాంటి. హాయ్ ఎవ్రీవన్, ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు. చాలామంది ఆడవాళ్ళు ఏదో సాధించాలి, వాళ్ళకున్న స్కిల్స్ బయట పెట్టాలి అనేసి ఖాళీ టైంలో పిల్లల్ని చూసుకుంటూ, భర్తను చూసుకుంటూ, ఇల్లుని చూసుకుంటూ, వాళ్ళకున్న పార్ట్ టైం బిజినెస్ని చూసుకుంటూ కూడా ఎంతో కొంత ఎర్న్ చేయాలి, మాకంటూ స్కిల్స్ పెంచుకోవాలి, మేము కూడా అప్డేట్ అవ్వాలి, మేము కూడా సొసైటీలో మేము ఉన్నాము, మేము బ్రతికే ఉన్నాము అనేసి ఒక చిన్న ఆలోచనతోటి, ఒక చిన్న ఆశతోటి యూట్యూబ్లోకి అయితే అడుగు పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆడపిల్ల యూట్యూబ్లో వర్క్ చేస్తున్న ప్రతి ఆడవాళ్ళకి సమస్యలు లేవా అండి? కెమెరా ముందు నవ్వుకుంటూ 10 నిమిషాలు వీడియో తీసినంత మాత్రాన వాళ్ళు హ్యాపీగా ఉన్నట్ట? వాళ్ళు ఏమైనా నెగిటివ్గా ఎందుకు చూస్తున్నారు? నెగిటివ్ కామెంట్స్ ఎందుకు పెడుతున్నారు? వాళ్ళు ఏమైనా నెగిటివ్ అయిపోతారా? తప్పు చేసే వాళ్ళు తలెత్తుకొని తిరుగుతున్నారు, కష్టపడే వాళ్ళు తలదించుకొని తిరగాల్సి వస్తుంది యూట్యూబ్లో. ఎందుకు? ఏమైనా తప్పు చేస్తున్నామా? మేము చేసేది కరెక్టే కదా. యూట్యూబ్ అనేది సముద్రం లాంటిది, అది ఒకరి దగ్గర లాక్కునేది కాదు, ఒకరి దగ్గర గుంజుకునేది కాదు, పక్కింట్లో తీసుకొచ్చేది కాదు, మార్కెట్లో అమ్మేది కాదు. ఎవరి కష్టం తగ్గట్టు వాళ్ళు పేమెంట్ తీసుకుంటున్నారు. అది ఒక జాబ్గా తీసుకుంటున్నాం మేము. మేము దాన్ని కూడా ఒక స్పోర్టిగా తీసుకొని, దాన్ని కూడా ఒక ఛాలెంజ్గా తీసుకొని 1 రూపీ సంపాదించుకోవాలని చూస్తున్నాం. అది కూడా ఇంట్లో ఉన్న హస్బెండ్స్కి అలాగే పిల్లలకి ఎంతో కొంత ఎర్న్ చేసి మేము కూడా హెల్ప్ అవ్వాలనుకుంటున్నాం. అందులో తప్పేముందండి? ప్రతి ఒక్క ఆడపిల్ల యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలంటే అంత ఈజీ కాదండి. తన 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 వెనకాల నిద్రలేని రాత్రులు ఉంటాయి, దాని వెనకాల తన కష్టం ఉంటుంది, తన టైం ఉంటుంది, తన సఫరింగ్ ఉంటుంది. తను ఎన్ని ఫేస్ చేస్తే యూట్యూబ్లో క్లిక్ అవుతుంది. గన్నిగనం ఫేస్ చేసి యూట్యూబ్లో క్లిక్ అయిన తర్వాత చెత్త కామెంట్లు పెట్టే చెత్త ఎదవల వల్ల కొంతమంది బ్యాక్ అయిపోతున్నారు ఆడవాళ్ళు. చాలామంది, కొంతమంది కాదు, చాలామంది బ్యాక్ అయిపోతున్నారు. ఎందుకంటే ఆ కామెంట్ చూసిన తర్వాత మామూలుగా ఉండవు. కొన్ని కామెంట్స్ చూస్తే ఏడుపు వస్తుంది. నేను ఎంత స్ట్రాంగ్గా ఉన్నాను, అలా నేనే కొన్ని టైంలో ఏడ్చిన రోజులు ఉన్నాయి కొన్ని కామెంట్స్. అది ఎవరో కాదు, కుమారి అశోక్ అనే ఐడి తోటి, మీకు చాలామందికి తెలిసే ఉంటుంది. లైవ్లోకి వచ్చి నన్ను ఇబ్బంది పెడుతున్నాడు. ఆల్రెడీ నా ప్రతి షార్ట్ వీడియోకి నెగిటివ్ కామెంట్స్ పెడుతున్నాడు. దీన్ని డిలీట్ చేయక నాకు విసుకొస్తుంది. ఎందుకంటే తను పెట్టే కామెంట్స్ అన్ని నైట్ టైంలో పెడుతున్నాడు. నేను చూసుకునే లోపు మళ్ళీ ఎవరైనా చూస్తారేమో, ఎందుకంటే అది వరెస్ట్ అంటే వరెస్ట్గా పెడుతున్నాడు కామెంట్స్. ఎంత చెత్తగా అంటే ఒక కామెంట్ని దాదాపుగా ఒక 40-50 లైన్లు, అసలు అది ఒక్క లైన్ కూడా చదవలేము. అలాంటి 40-50 లైన్లు రాసి మరీ పెడుతున్నాడు. ప్రతి షార్ట్ వీడియోకి పెడుతున్నాడు. నాకు అది చూడాలంటే, ఆ కామెంట్ చదవాలంటేనే భయం వేస్తుంది. అంత దరిద్రంగా పెడుతున్నాడు. అవి మా హస్బెండ్కి చూపించడం జరిగింది నేను. కానీ నా హస్బెండ్ నన్ను అర్థం చేసుకున్నాడు. ఇలాంటివి వస్తాయి, సొసైటీ అన్నప్పుడు ఇలాంటివి ఉంటాయి, నువ్వు డేర్గా ఉండు, నేను చూసుకుంటా అని చెప్పేసి, అసలు నువ్వు దాని గురించి వదిలే అని చెప్పేసి తన వేలో తన వర్క్ చేసుకుంటూ తనకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తన అడ్రస్తో సహా, తన ఫోన్ నెంబర్తో సహా అన్ని కనిపెట్టేసాము, ఇచ్చేసాము. బట్ ఇలాంటివి అందరు హస్బెండ్స్ అలా ఉండరు కదా. మాలాంటి లేడీస్కి అందరు హస్బెండ్స్ అలా ఉండరు కాబట్టి మీరు ఇలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మారండి, కొంచెంలో కొంచెమైనా సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, అసలు మీలాంటి వాళ్ళు మాకు లైవ్లో కానీ మాకు మా ఛానల్లో వీడియోస్ చూడకపోయినా పర్లేదు, మాకు సపోర్ట్ చేయకపోయినా పర్లేదు, బట్ అలాంటి నెగిటివ్ కామెంట్స్ పెట్టి మాలాంటి ఆడవాళ్ళని మాత్రం బాధ పెట్టొద్దు. ఈ వీడియో అసలు ఏం జరిగింది, అసలు నేను తనకు ఎలా వార్నింగ్ ఇచ్చాను, అసలు ఏం జరిగిందో వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఓకే, చూసేయండి. అలాగే ఆ వీడియో చూసాక మీకు ఏమనిపించిందో ఒక చిన్న కామెంట్ పెట్టండి. అంటే ఏం లేదు, జస్ట్ నాకు నెగిటివ్ కామెంట్ పెట్టిన కుమారి అశోక్ అనే అతను దాదాపుగా నేను హైడ్ చేస్తున్నా తన ఐడీస్, నాకు ఆ కామెంట్స్ తట్టుకోలేక నేను హైడ్ చేస్తున్నా. హైడ్ చేస్తున్నా కానీ కొత్త ఐడీలతో వస్తున్నాడు, కొత్త ఐడీలతో అట్లా 3 మంత్స్ నుంచి నన్ను టార్చర్ చేస్తున్నాడు. నేను ఎప్పుడూ ఇబ్బంది పడలేదు, నేను ఎప్పుడు టార్చర్గా తీసుకోలేదు, నేను వదిలేసా. దాదాపుగా వస్తూనే ఉంటాయి, కామన్ ఇలాంటివి వస్తూనే ఉంటాయి, మనం వదిలేయాలని ఒక ఉద్దేశంతో వదిలేసిన. బట్ నేను వదిలేసిన వాడు మాత్రం నన్ను వదలలేదు. ఇలా ఇబ్బంది పెట్టడం కాకుండా నా ఫేస్ పైన నెగిటివ్గా రాసి నా ఫొటోస్ ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నాడు. నన్ను ఒక్కదాన్ని కాదు, నాలాంటివి దాదాపు ఒక 30-40 మంది అమ్మాయిల ఫొటోస్ తన ఇన్స్టాలో ఉన్నాయి. అవి నాకు ఎంత బాధ అనిపించిందంటే, అవి నేను ఎందుకో స్క్రోల్ చేస్తున్నా కొద్దీ నాకు సడన్గా వాడి ఐడి దొరికింది. ఐడిలో నా ఫొటోస్ చూసి నేను షాక్ అయిపోయినా. అసలు ఏంటి, ఆల్రెడీ నేను అక్కడ హైడ్ చేస్తున్నా, కొత్త కొత్త ఐడీలతో వస్తాను, ఏ ఐడితో వచ్చినా నేను దాన్ని గుర్తుపడుతున్నా. ఇవి తీసుకెళ్ళి మళ్ళీ నాకు నెగిటివ్ కామెంట్స్ పెట్టినవన్నీ స్క్రీన్ షాట్స్ తీసుకెళ్ళి మళ్ళీ తన ఇన్స్టాలో ఫాలో చేస్తున్నాడు. దానివల్ల తనకి ఏం లాభమో నాకు ఇంకా అర్థం కాలే. అలా పోస్ట్ చేసినప్పుడు నాకు అనిపించింది, నాలాగా ఈ 30-40 మంది ఆడవాళ్ళు కూడా నాలాగా ఇబ్బంది పడుతూనే ఉన్నట్లున్నారు. ఇక్కడ నేనే కాదు, వీళ్ళకి కూడా ఒక రిలీఫ్నెస్ ఇవ్వాలి, వీళ్ళ ఉన్న ఫేస్ని కూడా అక్కడ తీపించేసేయాలి, తనకు ఒక మంచి వార్నింగ్ ఇవ్వాలని ఒక ఉద్దేశంతో నేను మా హస్బెండ్కి చెప్పడం, మా హస్బెండ్ రియాక్ట్ అవ్వడము, వెంటనే తనని కాంట్రాక్టు, తన ఊరు, తన ఫోన్ నెంబర్తో సహా నా హస్బెండ్ కనిపెట్టాడు. వితిన్ 1 అవర్లో, వితిన్ 1 అంటే 1 అవర్లో కనిపెట్టేసి వాడికి మంచి వార్నింగ్ ఇచ్చేసిండు. ఆ వార్నింగ్ కూడా నా హస్బెండ్ ఇవ్వడం కాక వాళ్ళ కొలీగ్స్ వాళ్ళతో ఇప్పించింది కాకుండా అలాగే నాకు కాల్ చేసి నాతో కూడా వార్నింగ్ వినిపించాడు నా హస్బెండ్. అంటే అంత సపోర్ట్గా ఉన్నాడు కాబట్టి నేను ఈరోజు ఈ కెమెరా ముందు కూర్చొని ఇలా మాట్లాడగలుగుతున్నాను. తనతో ఏం మాట్లాడాను, తను ఏమన్నాడో ఈ కాల్లో మీరే వినండి. ఆ కాల్ కూడా మీకు వినిపిద్దామనేసి. ఎందుకంటే ఇంకా కొంతమంది యూట్యూబర్స్ అమ్మాయిలు ఇలాంటి వాటికి భయపడకుండా, వెనకడుగు వేయకుండా, గివప్ ఇవ్వకుండా వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలి కాబట్టి ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఒక్కసారి చూడండి. నెగిటివ్ కామెంట్స్ పెడితే ఆడవాళ్ళు ఏం చేయలేరు అనుకుంటున్నారు, బట్ మిమ్మల్ని కనిపెట్టాలంటే వితిన్ 1 అవర్ చాలు, ఏమైనా చేయగలం. అమ్మాయిలం అంటే కనిపించే మహాలక్ష్మిలమే కాదు, తేడా వస్తే ఆది పరాశక్తులం కూడా అవుతాము. గుర్తుపెట్టుకోండి, నెగిటివ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకి మాత్రమే. చూడండి, తన ఆడియో చూసాక మీకు ఏమనిపించిందో చిన్న కామెంట్ పెట్టండి.
సొసైటీలో చంపేయాలి, ఇలాంటి ఆలోచనలు చంపేయాలి కాబట్టి మాత్రమే వీడియో చేశాను. అలాగే నాలాంటి యూట్యూబర్స్కి కూడా కొంచెం ఎంతో కొంత ధైర్యాన్ని నింపాలి. అక్కడితో వాళ్ళ టాలెంట్ తొక్కి పడవద్దు. ఇలాంటి వాళ్ళు చాలామంది వెనక్కి తీసుకుంటున్నారు ఛానల్ని. తనలో టాలెంట్ ఉంచుకొని కూడా ఇలాంటి కామెంట్ చేసే వాళ్ళ వల్ల ఛానల్స్ని వెనక్కి తీసుకొని వాళ్ళు బ్యాక్ అయిపోతున్నారు. వాళ్ళు అలా గివప్ ఇవ్వకూడదు, వాళ్ళు కూడా ముందుకు వెళ్ళాలి. వాళ్ళలో ఉన్న కష్టాన్ని మనం గుర్తించాలి. వాళ్ళు ఎంతో కొంత యూట్యూబ్ అనేది మహాసముద్రం లాంటిది, అది ఎవరైనా ఎర్న్ చేసుకోవచ్చు. అది మనం పక్కింట్లో నుంచో ఎదురింటి వాళ్ళ ఇంట్లో చుట్టాల దగ్గర నుంచి లాక్కునేది కాదు. అది సముద్రం లాంటిది. అది మన కష్టం. అది అక్కడ మనీ ఉందబ్బా, మనం తీసుకొచ్చుకునే రైట్స్ మనకున్నవి. అది అమ్మాయి అబ్బాయి అనే తేడా ఎవరికీ లేదు. నువ్వు చిన్న ఏజ్ నుంచి ముసలి రేపు చచ్చే ముసలాడి వారి వరకు యూట్యూబ్ మనకి ఒక ఆదరవు ఇచ్చి మనకు ఒక బ్రతుకు తెరువులా ఒక జాబ్ని ఇచ్చింది కదా. మనం దాన్ని వాడుకుందాం, మంచిగా వాడుకుందాం. ఎందుకు చెడుగా వాడుకోవాలి? ఎందుకు చెడు దృష్టితో చూడాలి? మనం ఏమైనా తప్పు చేస్తున్నామా? తప్పైతే చేయట్లేదు కదా.
హలో.
హలో
అక్క నమస్తే అక్క.
అశోక్ గారేనా మాట్లాడేది?
అవునండి.
అన్నీ డిలీట్ చేశారా మెసేజెస్ అన్నీ?
అవునండి.
చేశారా?
అవునండి.
మళ్ళీ చేస్తారా ఎవరికైనా అలాంటి మెసేజ్లు?
ఏ తప్పైపోయింది అక్క, తనకి ఇట్లా అయితే తెలియదు అక్క, ప్లీజ్ సారీ నిజంగా.
గట్టిగా మాట్లాడి, వాయిస్ వినిపించట్లేదు.
అక్క తప్పైపోయింది అక్క, సారీ, నాకు ఇట్లా అయితే అని తెలియదు నిజంగా. అమ్మతో చెప్తున్నా, నువ్వు నాకు ఒక అక్క లాంటి దానివే, ఇట్లా ఇంత విషయం అయితే నేను అనుకోలేను.
మళ్ళీ ఇలాంటి మెసేజ్లు చేస్తే ఏం చేయాలి?
నేను ఇష్టం ఉన్నట్టు చేసుకో అక్క, ఇప్పుడైతే ఒక్కసారి నన్ను వదిలి, సరేనా?
అసలు అలాంటి కామెంట్స్ పెట్టొచ్చా? అలాంటి మెసేజ్ చేయొచ్చా ఒక ఆడపిల్లకి?
కరెక్టే, నేను ఇది అట్లా అయితేనే అనుకోలే అక్క కళ్యాణ్ గారు, నిజంగా ప్రామిస్ అమ్మతోడు.
నీకు వైఫ్ ఉంది కదా, నీకు అమ్మ ఉంది కదా, నీకు చెల్లుంది కదా, నీకు అలాంటి కామెంట్లు పెట్టే ముందు ఏమనుకుంటున్నావు?
అవును.
ఆడవాళ్ళంటే డబ్బులతో కొనొచ్చు అనుకుంటున్నావా? ఎంత మనీ పెట్టినా వచ్చేస్తారు అనుకున్నావా?
అట్లా లేదక్క, నేను ఒక్కోసారి నాకు టెన్షన్ వేరక్క, ప్లీజ్.
టెన్షన్ ఉంటే అలాంటి కామెంట్స్ పెడతారా? నీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, అలాంటి కామెంట్స్ డిలీట్ చేయండి, పెట్టొద్దు. ఆల్రెడీ మీకు లైవ్లో కూడా నేను వార్నింగ్ ఇచ్చిన కదా.
అవునవును.
మరి చెప్పిన తర్వాత అంత వార్నింగ్ ఇచ్చిన తర్వాత మా తమ్ముడు కూడా నీకు కాల్ చేసి చెప్పిండు కదా, అన్ని చేసిన తర్వాత మళ్ళీ నువ్వు అలాంటి కామెంట్స్ దేనికి పెట్టినావు? అంటే వీళ్ళు ఏం చేయలేరు అనుకున్నావా? వీళ్ళు ఆడవాళ్ళు ఏం చేయలేరు, నా ఇష్ట రాజ్యానికి నేను ఏమేం చేస్తాను అనుకున్నావా? యూట్యూబ్ అంటే ఆల్తు పాల్తు అనుకున్నావా? ఏం చేయలేరు అనుకున్నావా? లేకపోతే వీళ్ళకి ఏం చేసినా వీళ్ళు పడుంటారు అనుకున్నావా? వీళ్ళు ఆడవాళ్ళు అనుకున్నావా? చేతి గాజులు వేసుకొని కూర్చుంటారు, వీళ్ళు ఏం సాధించలేరు అనుకున్నావా? ఏమనుకుంటున్నావు నువ్వు? దేనికలా అలాంటి కామెంట్స్ పెడతావు? అలాంటి చెత్త కామెంట్స్ దేనికి పెడతావు? నీ ఇంట్లో భార్య ఉంది, నీకు తల్లి ఉంది, నీకు చెల్లి ఉంది. ఇప్పుడు నాలా చేసే వాళ్ళు యూట్యూబ్ చాలా మంది ఉన్నారు ఆడవాళ్ళు.
అవును.
మేము ఏదో సాధించాలి, ఎంతో కొంత మేము ఏదో సాధించాలని ఒక హోప్ తోటి ముందుకు వస్తాం. మాకు ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు, బట్ ఇలాంటి కామెంట్స్ పెట్టడానికి మీకు రూల్స్ ఎవరు ఇచ్చారు చెప్పండి? ఒక్కటి చెప్పండి, మీకు రూల్స్ ఇచ్చింది ఎవరు?
సరే, తప్పైపోయిందమ్మా, ప్లీజ్ నీ కాల్ ముక్కు, ఓకేనా?
చెప్పండి.
అక్క తప్పైపోయింది అక్క, ప్లీజ్ అక్క, నీ యొక్క అనుమానం అనుకో నేను, సారీ అక్క, నాకు ఇంత నాకు తెలియదు. ప్లీజ్ మీకు దండం పెడతాను, కాలు మొక్కుతా ప్లీజ్, ఓకేనా?
కాలు మొక్కుతా ముందు మరి ఇలాంటి కామెంట్స్ పెడితే మరి పబ్లిక్ చూస్తారు. మరి పబ్లిక్ ముందు ఒక అమ్మాయి పరువు పోద్దని తెలీదా మీకు?
నేను ఇట్లా అయితే నాకు తెలియదు అక్క, ప్లీజ్. నిజంగా లేకపోతే ఇట్లా అసలు నేను బ్యాడ్ కామెంట్ పెట్టచ్చు నేను. నాకు ఊర్లో మంచి పేరు ఉంది అక్క, నిజంగా.
ఊళ్ళో మంచి పేరుంది కదా! మరి మంచి పేరు నిలబెట్టుకోవాలి కదా! మరి అలాంటి కామెంట్స్ పెడితే ఏమనుకున్నావు?
సారీ అమ్మ.
ఆ?
అక్క తప్పైపోయింది అక్క, నిజంగా.
ఇంకో
నేను అసలు నిజంగా అసలు నేను లైవే చూడ ఇక నాకు పెద్ద శిక్ష అయిపోయింది నిన్నట్టుంది అక్క.
నాకని కాదు. మళ్ళీ ప్రపంచంలో ఏ అమ్మాయికైనా, ఏ యూట్యూబ్‌లో, ఏ లైవ్‌కైనా వేరే అమ్మాయికైనా వెళ్ళి నువ్వు ఇలాంటి నెగెటివ్ కామెంట్స్ పెట్టినట్టు తెలిస్తే ఏం చేస్తానో అర్థమైందనుకుంటా మీకు.
ఓకే, ఇప్పుడు అర్థమైపోయింది. అబ్బో అద్దక్క సాలిగా గంతో పెట్టుకున్నట్టు అయిపోయింది నాకు.
అర్థమైందా?
అర్థమైంది అక్క, ప్లీజ్. మీ ఆయన కేసు అది అంటున్నాడు అక్క, ప్లీజ్ అదంతా తీసేయండి.
తీసేయాలంటే నువ్వు ఇంకోసారి అలాంటి కామెంట్స్ ఏ అమ్మాయికి పెట్టొద్దు. నాకని కాదు. ప్రతి ఒక్క అమ్మాయి నాకు ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క అమ్మాయి నాకు తోబుట్టుతో సమానం అని ప్రమాణం చెయ్యి.
అసలు ఎవ్వరికి పెట్టాయి. సరే, ఇగో ప్రపంచంలోనే ఒక ఆడది నాకు తోబుట్టుతో సమానం, మీరు కూడా నాకు, ఓకేనా అక్క? ఇంకోసారి ఎలాంటి బ్యాడ్ కామెంట్స్ పెట్టా నాకు అవసరం లేదు కూడా, సరేనా అక్క? ఓకే అక్క.
ఇన్‌స్టాలో కూడా వేరే ఆడవాళ్ళ పేర్లు గాని, ఫేసులు గాని అట్లా పెట్టను అని చెప్పు ఇంకోసారి.
ఎన్నో పెట్టనక్క, నిజంగా ప్రామిస్ కూడా చెప్తున్నా, నాకు ఇది ఒక పెద్ద శిక్ష అయిపోయింది నిజంగా. కళ్యాణ్ అక్క.
మళ్ళీ పెట్టవు కదా?
అస్సలు పెట్ట, ప్రామిస్ కూడా చెప్తున్నా, నాకేం అవసరం లేదు ఇక.
మీ పేరు, మీ ఈమెయిల్ ప్రతి ఒక్కటి నా దగ్గర సేఫ్‌గా ఉంటే మీరు మాట్లాడే రికార్డ్స్ కూడా ఉన్నాయి. ఇవి టెలికాస్ట్ అవుతాయి. ఇవి కూడా యూట్యూబ్‌లో ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. ఇంకోసారి ఏ అమ్మాయితో అయినా పెట్టుకునే ముందు ఆలోచించండి. వాళ్ళకు ఒక హస్బెండ్ ఉంటారు. వాళ్ళకి వెనకాల బ్యాక్‌గ్రౌండ్ ఉంటుంది. ఏ అమ్మాయి అంత ఆల్తు పాల్తుగా యూట్యూబ్‌లో దిగదు.
అక్క
వాళ్ళకు కూడా కొంచెం బ్యాక్‌గ్రౌండ్ ఉంటుంది.
సరే అక్క కొద్దిగా,
ఇలాంటి చెత్త కామెంట్లు పెట్టే ముందు ఆలోచించాలి అని ఒకటి గుర్తు పెట్టుకొని కామెంట్ పెట్టు.
అవునవును సరే అక్క, కొద్దిగా ప్లీజ్ నాకు దానికి ఇచ్చే, నాకు ఆట ఉంది అక్క.
నీకు పరువు ఉంది. నీకు ఆటో ఉంది. నీకు హెల్త్ బాలేదు.
హార్ట్ అటాక్
మరి అన్నిగనం ఉండి మరి ఇలాంటి నీకు అవసరమా? సరే నీకు హార్ట్ అటాక్ ఉంది. నీకు పిల్లలు లేరు.
అది.
నీకు మంచి పేరుంది అంటున్నావు. నువ్వు పని చేసుకుంటే బతికేటోడివి అంటున్నావు. అన్నీ తెలిసి కూడా ఒక అమ్మాయిని ఏడిపిస్తే నీకేమొచ్చిద్ది?
అవునవును
అలాంటి కామెంట్లు పెడితే ఏమొస్తది?
సరే అక్క.
అసలు నువ్వు పెట్టిన కామెంట్ ఎంత అసహ్యంగా ఉన్నాయి. నువ్వు ఒకసారి చదివావా? చదివావా? ఎంత అసహ్యంగా ఉన్నాయి నువ్వు పెట్టిన కామెంట్స్?
ఓకే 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 అమ్మా, ప్లీజ్ అమ్మ, తప్పైపోయిందమ్మా, నీ కాలు ముక్తా, ఓకేనా?
ఇది లాస్ట్ వార్నింగ్ అవ్వాలి. మళ్ళీ ఇది మళ్ళీ ఇంకోసారి రిపీట్ అవ్వొద్దు.
అయినా పేపర్ అయినా ఆయన ఫోన్ చేసిండు నరేష్ అంటే ఎవరు,
అవును.
కొద్దిగా చెప్పండి అమ్మ, ఆయన పైసలు ఏం పైసలు ఇమ్మంటుండు, ప్లీజ్ నా దగ్గర ఏం లేవక్క.
అంతే కదా! మరి కేసుకి మరి మరి కట్టాలి కదా!
చెప్పిన ఒక 1000 రూపాయలు ఫోన్ పే చేస్తాను చెప్పిన, సరేనా అక్క?
ఆ! రూ. 1000 కాదు ఇక్కడ డబ్బులు ఇంపార్టెంట్ కాదు. ఇంకోసారి ఇలాంటి నెగెటివ్ కామెంట్స్ ఏ అమ్మాయికైనా, ఏ యూట్యూబ్‌లో అయినా, ఏ ఇన్‌స్టాలో అయినా ఇంకో వేరే వాళ్ళ ఆడవాళ్ళ ఫేస్‌ని ఇన్‌స్టాలో కనపడ్డా, ఏం చేస్తానో తెలియదు కొడక, చెప్తున్నా.
అస్సలు రావక్క ఇంకా. ఓకే
ఇంకోసారి ఇలాంటివి మళ్ళీ రిపీట్ అయితే మాత్రం బాగోదు.
సరే. నీకు అక్క మాత్రం
నేను ఇప్పుడు కూడా మంచిగా వార్నింగ్ ఇస్తున్నా. ఇప్పుడు కూడా నేను మంచిగా వార్నింగ్ ఇస్తున్నా. నేను వాళ్ళకి చెప్తాను, మీకు ఇంకోసారి కాల్స్ రావు, ఇంకోసారి మళ్ళీ మీకు కాల్స్ రావు. కానీ మళ్ళీ రిపీట్ అయితే మాత్రం పండబెట్టి తొక్కేస్తారు.
ఇక అప్పుడు అప్పుడు మీరు నా చెల్లెలు.
యూట్యూబ్లో ఆడవాళ్ళు అందరు కలిసి తొక్కేస్తారు నీకు. ఎందుకంటే నేను ఒక్కదాన్నే కాదు, యూట్యూబ్లో చేసే ప్రతి ఆడపిల్లకి వెనకాల సెక్యూరిటీ ఉంటుంది. వెనకాల సెక్యూరిటీ లేనిది అంత ఈజీగా లైవ్లోకి అంత ఈజీగా వీడియోస్ పెట్టరు. మీలాంటి వాళ్ళు ఉంటారు కాబట్టి అలాంటి వాళ్ళకి వెనకాల సెక్యూరిటీ ఉంటుంది వెనకాల.
ఓకే ఓకే అమ్మా.
అది గమనించుకొని ఇంకోసారి కాల్స్ మాట్లాడు, కాల్స్ సారీ మెసేజెస్ పెట్టు.
ఓకే ఓకే. ఓకే, సారీ అమ్మా, ప్లీజ్. ఓకేనా అక్క?
అర్థమైందా?
అర్థమైంది అక్క, ప్లీజ్ ఏమనుకోవద్దు ప్లీజ్. నీ దగ్గర ఉంటే నేను కాళ్ళు మొక్కుతుంది కావచ్చు నేను.
కాళ్ళు మొక్కాల్సిన అవసరం లేదు. సొసైటీలో ప్రతి ఆడపిల్లకి వాల్యూ ఇవ్వు.
ఓకే ఓకే,
ఒక నీ తల్లిలాగా నీ చెల్లగా ప్రతి ఆడపిల్లకు ఒక వాల్యూ ఇవ్వు.
సరే అక్క, సరే సరే.
నీకు ఒక భార్య ఉంది.
అవునవును. అవును.
అర్థమైంది కదా?
ఓకే ఓకే.
మళ్ళీ ఇన్స్టాలో ఎవరైనా ఫొటోస్ పెడతావా ఏ అమ్మాయివైనా?
ఏ అది నేను అది అట్లా అయితలే అనుకో అక్క, ప్లీజ్ అక్క, నిజంగా నా దండం పెడతాను నేను అనుకున్నాను.
యూట్యూబ్లో మళ్ళీ వేరే వాళ్ళకి ఎవరికైనా ఇలాంటి చెత్త నాకు కామెంట్లు పెడతావా?
ఏం పెట్టక్క, ఇప్పుడు నేను మీరు లైవ్ లో ఉన్నా కానీ అక్క ప్లీజ్ అక్క తప్పు అయిపోయింది అనుకో పెట్టు. నేను ఏం అస్సలు నీకు లైవ్ కూడా రాను.
నీకు 1 వీక్ బ్యాక్ కూడా నేను బతిమలాడినా అలాంటి కామెంట్స్ పెట్టకు, అలాంటివి చెయ్యకు అని.
అలా. అవునవును అన్న.
అయినా నువ్వు అలానే కంటిన్యూ చేసినావు.
సారీ అక్క, ప్లీజ్ ఏమనుకోవద్దు ప్లీజ్. ఒక్కసారికి తప్పు అయిపోయింది. నేను నీ ఒక్క అన్నదమ్ముడు అనుకో, ఏమన్నా అనుకో అక్క, నువ్వు నాకు ఫ్యామిలీ మెంబర్ అనుకుంటున్నాను నేను.
సరే, ఇక నుంచి వదిలేస్తున్నా, నీకు ఏ కాల్స్ రావు, నిన్ను ఎవరు ఇబ్బంది పెట్టరు. బట్ నువ్వు ఎట్ the same టైం నువ్వు మళ్ళీ ఎవరికైనా కామెంట్ పెట్టినట్టు తెలిసినా, ఏ ఆడపిల్ల జోలికి వెళ్ళినా, యూట్యూబ్లో ఎవరి జోలికి వెళ్ళినా, వేరే అమ్మాయిని ఫ్యామిలీ ఉన్న అమ్మాయిని ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిసినా, వేరే అమ్మాయి ఎవరైనా వేరే నిన్నట్లాగా నా ఫొటోస్ లాగా వేరే వాళ్ళ ఎవరి అయినా నీ ఇన్స్టాలో అప్లోడ్ చేసినా మామూలుగా ఉండదు నీకు.
ప్లీజ్ నాకు అక్క అక్క అప్పుడు నెక్స్ట్ టైం అప్పుడు ఓకే ఓకే
ఈసారి మాటలతో వదిలేస్తున్నాం.
ఓకే సరే అక్క, ప్లీజ్ నేను మీ ఊరిలో కొద్దిగా ఫోన్ చేస్తాను అక్క, ఓకేనా?
చెయ్యరు ఇంకా, నేను చెప్తున్నాను కదా, నేను వాపస్ తీసుకుంటున్నా. బట్ మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం బాగోదు.
తర్వాత ఇంకోసారి రిపీట్ అయితే నువ్వు ఏమన్నా చేసుకున్నాను నేను.
అర్థమైందిగా?
ఓకే సార్, డిగ్రీకి ఇచ్చాము, అర్థం కాకుండా ఇంకేముంది?
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు, ఏమన్నావు?
అక్క. నాకు మొత్తము ఇదైపోయింది అక్క, నాకు ఈ యూట్యూబ్ కూడా నేను వాడా, సరేనా? నాకు మొత్తం ఇదైపోతుంది, సరేనా?
ప్రపంచంలో కనిపించే అమ్మాయిలందరూ నీకేమవుతారు?
అక్క చెల్లెళ్ళు అమ్మతో సమానం, ఓకేనా?
నీ ఏజ్ ఎంత?
25 ఉంటుంది.
25. నీలాంటి వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే నువ్వు పనిష్మెంట్ ఇచ్చి నువ్వు వాళ్ళని మార్చు, అంతేగాని ఇలాంటివి తప్పుడు పనులు ఇలాంటివి చెయ్యకు. ప్రపంచంలో ప్రతి ఒక్క అమ్మాయి అమ్మలానే చూడు అమ్మాయిని. ఎందుకంటే నీకు వైఫ్ ఉంది, నువ్వు పెళ్లి కాకముందు ఏం చేసావో తెలియదు.
సరే.
నీకు వైఫ్ ఉంది, నీకు చెల్లి ఉంది, నీకు అమ్మ ఉంది. రేపు నీకు ఫ్యూచర్లో నీకు ఒక పాప పుడుతుంది. అర్థమవుతుందా? నీ ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు. ఇలాంటి చెత్త కామెంట్లు పెట్టి ఎవరిని బాధ పెట్టకు. అర్థమవుతుందా?
ఓకే సారీ అక్క, ఓకేనా?
నేను నా నెంబర్ డిలీట్ చేసేయి. నావి ఫోటోస్ మళ్ళీ ఇంకోసారి నీ ఫోన్లో ఉన్న, నీ ఇన్స్టాలో ఉన్న, నీ మెసేజ్లు నా యూట్యూబ్లోకి వచ్చినా ఏం జరగాలో అదే జరుగుతుంది.
ఉన్నాయి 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 ఎల్లా ఉన్నాయి. లేదక్క, నీకు లైవ్ లో కూడా ఇప్పుడు నేను లైవ్ పెడితే సుఖ అక్క సారీ అక్క, తప్పు అయిపోయింది అక్క, నేను కాల్ మొక్కుతున్నా అక్క కళ్యాణ్ అక్క అని పెట్టిస్తాను.
లైవ్లోకి రా, పర్లేదు, లైవ్లోకి రా, ఒక అక్కలా మాట్లాడు, కామెంట్ పెట్టు, ఒక అక్క చెల్లిలాగా పెట్టు, చూడు వీడియోస్, ఎంకరేజ్ చేయి, తప్పులేదు. బట్ నెగిటివ్స్ కనిపిస్తే కొడక ఏం చేయాలో అది చేస్తా.
ఓకే చేసుకో సార్ ప్లీజ్, ఇప్పుడు మాత్రం వదిలేయండి, ఓకేనా?
ఓకే, వదిలేస్తున్నా. ఇదే లాస్ట్ కాల్, ఇదే లాస్ట్ వార్నింగ్.
బాయ్ అక్క, ఓకేనా? సరే అక్క, ప్రమాణం చేసిన మీరు కూడా నాకు ఏ ఫోన్ చేయండి అక్క, ఏ ఫోన్ చేయదు ప్లీజ్.
ప్రమాణం చేసావు. ఇక్కడ నుంచి నీకు ఎటువంటి కాల్స్ రావు, నేను ఎవరు ఇబ్బంది పెట్టరు. ఇదే లాస్ట్ వార్నింగ్, పెట్టేస్తున్నా.
సరే సరే అక్క, బాయ్ అక్క.
Okay, bye.
Bye అక్క. ఓకే, తిన్నారా అక్క మరి?
తిన్నాను తమ్ముడు.
ఓకే సరే అక్క, thank you అక్క.
సరే.
అక్క అక్క ఓకేనా?
సరే సరే.
తప్పు అయిపోయింది, నా చెప్తూ నేను గుర్తున్నట్టు అయిపోయింది, ఓకేనా?
ఇప్పుడు నీ చెప్తూ నువ్వు కొట్టుకున్నావు, మళ్ళీ ఇది రిపీట్ అయితే మాత్రం యూట్యూబ్లో ఉన్న అక్కల చెప్పులు అందరి తెగుతాయి.
ఆ తర్వాత మీ రాలి, ఓకేనా?
సరే, ఓకే,
రాను కూడా ఇక ప్లీజ్ కొంచెం మీ వాళ్ళకి చెప్పు, ఫోన్ చేయొద్దు అక్క,
చెప్తా చెప్తా చెప్తా, కేసు వాపస్ తీసుకుంటాను.
తీసుకో ప్లీజ్.
ఓకే,
ఎందుకంటే నేను నాకు ఊర్లో మంచి పేరు ఉంది అక్క, ఇట్లయితే నాకు తెలియదు ప్రామిస్.
ఆ పేరు నిలబెట్టుకోమని చెప్తున్నా. ఆ పేరు నిలబెట్టుకో, ఊళ్ళో ఉన్న పేరు నిలబెట్టుకో, మీ వైఫ్ దగ్గర నమ్మకం ఉంచుకో, ఇలాంటి చెత్త పనులు చేయకు, ఇంకెప్పుడు ఆడవాళ్ళని ఆ దృష్టితో చూడకు. డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారనుకుంటున్నావు నువ్వు, తొక్కి నార తీసి పండబెట్టి కట్ చేస్తారు.
ఓకే ఓకే సారీ అక్క, ఓకేనా అక్క?
ఓకే
ఒక్కసారి ప్లీజ్, ఓకేనా?
ఓకే, పెట్టేస్తున్నాను.
ప్లీజ్
ఇంకెప్పుడు రిపీట్ అవ్వద్దు, మళ్ళీ కాల్స్ కూడా రావద్దు ఈ నెంబర్ నుంచి.
రమ్మన్స్ కాల్స్ రావు, నీకేం రావు, నేను యూట్యూబ్ లో నీకు ఎంకరేజ్ చేస్తా అంతే అక్క.
ఓకే, చెప్పు తమ్ముడు.
హలో, అయినా
చెప్పు తమ్ముడు. చెప్తా చెప్తా చెప్తా, నీ కాల్స్ రావు, నేను చెప్తాను.
ఆయన కొద్దిగా చెప్పు కొంచెం
చెప్తా చెప్తా, మీకు ఏ పిఎస్ నుంచి ఏ కాల్స్ రావు, నేను చెప్తాను ఇప్పుడు.
కొద్దిగా ప్లీజ్ అక్క, నాకు టెన్షన్లు బద్దైపోతున్నాయి నిన్నటి నుంచి,
పర్లేదులే, నేను చెప్తాను.
జ్వరం కూడా వచ్చింది, చెప్పుకుంటలేను నేను.
జ్వరం వచ్చిందంటే నువ్వు పెట్టిన కామెంట్స్ చూసినప్పుడు, నా ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు, నా పేరెంట్స్ చూసినప్పుడు, నా భర్త చూసినప్పుడు నాకు కూడా అలానే ఉంది. ఎందుకంటే అంత వరెస్ట్గా ఉన్నాయి నీ కామెంట్స్.
ఇట్లా అయితే
జై శ్రీరామ్.
నిజంగా ఇట్లా అయితే అనుకోలేను నిజంగా, ప్రామిస్ లేకుంటే అసలు నేను పెట్టకపోతుంటే.
సర్లే, ఇప్పుడు గుర్తుకొచ్చి ఇప్పుడు అర్థమైంది కదా ఆడవాళ్ళ జోలికి వస్తే ఏమైందో ఏమవుతుందో.
అర్థమైందమ్మా, అర్థమైంది అర్థమైంది అర్థమైందమ్మా.
జై శ్రీ జై
సరే,
ఇంకోసారి నీ దగ్గర రాను, నేను యూట్యూబ్ లో ఎంకరేజ్ చేస్తా అక్క, ఓకేనా?
శ్రీరామ్.
ఓకే, డన్ తమ్ముడు, బై, టేక్ కేర్. ఇంకెప్పుడు అలాంటి పనులు చేయకు, ఉంటున్నా.
ఓకే ఓకే అక్క, ప్లీజ్ కొంచెం ఏ ఫోన్ రాకుండా చూడు కొంచెం నిజంగా.
నీకు ఏ ఫోన్ రాదు, నేను చెప్పేస్తాను. నీకు పిఎస్లో నీకు కేసు వాపస్ తీసుకుంటాను, జర జాగ్రత్తగా ఉండు అంతే.
ఓకే అక్క, నాకు కొంచెం మళ్ళీ అంత బీపీ ఉంది, ఆటో టాక్ ఉంది అక్క నిజంగా.
చెప్తా చెప్తా చెప్తా. హార్ట్ అటాక్స్ వస్తాయి, ఇలాంటి వాళ్ళతో పెట్టుకుంటే హార్ట్ అటాక్సే వస్తాయి.
నిజంగా నాకు వచ్చేటట్టే ఉంది నిజంగా. ఇంకోసారి ఏ ఫోన్ రావద్దు.
వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. అమ్మాయిల జోలికి వస్తే హార్ట్ అటాక్ కాదు, దేనికి పనికి రాకుండా అవుతారు. సొసైటీలో ఏ అమ్మాయిల జోలికి వచ్చినా ఇట్లనే అవుతుంది. ఎందుకంటే మీ అమ్మాయిలకి రైట్స్ మామూలుగా లేవు.
ఓకే
ఇలాంటి వాళ్ళని ఏమైనా చేయొచ్చు మేము.
ఓకే ఓకే ప్లీజ్ వదిలే.
మేము ఏదో సాధించాలి, మేము ఇంట్లో చన్నీళ్ళకి వేడిళ్ళకి తోడవ్వాలి, ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలి, మాలో ఉన్న స్కిల్స్ బయట పెట్టుకోవాలి అని ఒక మంచి ఉద్దేశంతో మేము యూట్యూబ్లోకి వస్తాం. ఇలాంటి కామెంట్స్ పడడానికి రాము మేము యూట్యూబ్లోకి.
సరే.
సరే సరే అక్క, సరే అమ్మ, ఒక్కసారి ప్లీజ్, నువ్వు అక్క అని చెప్తున్నాను, నువ్వు నాకు తోడ పుట్టిన దానివి, నాకు ఎక్కువ అంటే అక్క చెల్లెలు కూడా లేరు.
అర్థమైందా?
ప్లీజ్, సరేనా? చిన్నప్పుడే మాకు నాన్న చనిపోయిండు పక్క, ప్లీజ్ అక్క.
సరే, ఇవన్నీ కాదు. నువ్వు ఇందాక నాకు లైవ్‌లో ఆ స్క్రీన్ షాట్ తీసి నీ స్టేటస్‌లో పెట్టేసుకో. స్టేటస్ కాదు. ఇన్‌స్టాలో అప్‌లోడ్ చేయి. ఇంకెప్పుడు అలాంటి ఆడవాళ్ళకి ఎలాంటి మెసేజ్ పెట్టను అని ఇన్‌స్టాలో అప్‌లోడ్ చేయి. ఇంకా నీకు ఎటువంటి కాల్స్ రావు. నీకెవరు కాల్ చేయరు. ఇంతటితో నేను ఆపేస్తా, నువ్వు ఆపేసేయి అంతే.
అర్థం కాలే అక్క, అర్థం కాలే నాకు.
ఇంకెప్పుడు ఏ ఆడవాళ్ళ ఫోటోస్ నా ఇన్‌స్టాలో గానీ, యూట్యూబ్‌లో గానీ పెట్టి ఏ ఆడపిల్లని ఇబ్బంది పెట్టను అని ఒక మెసేజ్ తీసి నీ ఇన్‌స్టాలో అప్‌లోడ్ చేసుకో.
అన్నది నాకు బెటర్ అక్క అది.
సరే, నేను స్క్రీన్ షాట్ తీసి నీకు వాట్సాప్ చేస్తా. అది నీ ఇన్‌స్టాలో పోస్ట్ చేసుకో.
మళ్ళా మళ్ళా మీ వాళ్ళు ఫోన్ చేస్తే?
నేను చేయనివ్వను. నేను వాపస్ తీసుకుంటున్నా.
సరే, నాకు పంపి, ఇప్పుడు పెట్టేస్తా మరి.
ఓకే తమ్ముడు. బాయ్. జాగ్రత్త.
సరే అక్క, కొంచెం ఫోన్ చేయించకుండా, ఓకేనా?
హ్మ్. సరే. సరే.
నేను చేస్తా, పోస్ట్ చేసి మళ్ళీ రెడీ చేస్తా, సరేనా?
ఓకే. ప్రపంచంలో ఏ ఆడపిల్ల జోలికి వచ్చినా ఇట్లనే జరుగుతుంది. ఆడపిల్లలు తలుచుకుంటే ఏమైనా చేయగలరు. మేము ఏమి చెయ్యలేము అని అనుకునే మగవాళ్ళకి ఇదొక గుణపాఠం అవ్వాలి. ఇలాంటి అశోక్ లాంటి వాళ్ళు ఎంతోమంది సొసైటీలో ఉన్నారు. బట్ మేము వేడుకునేది ఒక్కటే, ఆడపిల్లలకు కూడా కొంచెం స్వేచ్ఛనివ్వండి. వాళ్ళని కూడా కొంచెం ముందుకు రానివ్వండి. Okay friends, thank you for watching. Video నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. నేను ఏమైనా తప్పుగా మాట్లాడుంటే మాత్రం కామెంట్ చేయండి ఖచ్చితంగా. మీరు ఇచ్చే కామెంట్ వల్లనే నాకు కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. Okay friends, bye.